వారు కూతురుకి, అంటే అప్పుడు మహిళలకి చదివించే సందర్భం చాలా తక్కువ ఉండేది. కానీ ఆ సమయంలో వారు వారి కూతురుని మంచి చదివించి ఈరోజు తను ఫస్ట్ లేడీ లోక్సభ స్పీకర్గా ఈరోజు హిస్టరీలో నిలిచింది. అది మనం గమనించాలి. ఎందుకంటే ఏ సమాజంలో అయినా ఏ కుటుంబంలో అయినా మహిళలకి బాగా చూస్తారు, ఆ సమాజం ఆ కుటుంబం తప్పకుండా అభివృద్ధి చేస్తుంది. అది మనం గమనించాలి. సో ఈరోజు కూడా మనం కులం, జాతి, వర్గం గురించి మాట్లాడుతున్నాము. కానీ బాబు జగ్జీవన్ రామ్ వారు ఆశయాలు కానీ స్ఫూర్తిలు మనం చూస్తే ఒకరోజు సమాజంలో ఇలాంటి సందర్భం రాకూడదు, దానికోసం వారు పోరాటం చేశారు. సో అది మనము స్ఫూర్తిగా తీసుకుంటూ మన ఎంతు మనం ప్రయత్నం చేయాలి. పిల్లలు అంటే పేద కుటుంబం నుంచి పిల్లలు, వెనకపడి వర్గం నుంచి ఉన్న పిల్లలు ఏ విధంగా వాళ్ళకి మనం చదివించాలి. ఒక అధికారిగా కానీ, ఒక ఎంప్లాయీగా కానీ, ఒక మనిషిలాగా కానీ మన ఎంతు మనం ప్రయత్నం చేయాలని నేను కోరుకుంటున్నాము. ఎన్నో హాస్టల్స్ ఉన్నాయి, ఏ జిల్లా కానీ వేరే జిల్లా కానీ, అన్ని హాస్టల్స్లో కూడా మన ఎంతు చిన్న సౌకర్యాలైనా పెద్ద సౌకర్యాలైనా మనము అందచేసుకోవడానికి ముందుగా ఉండాలి. పిల్లల్ని ప్రోత్సహించాలి. ఎందుకంటే ఎంత ధైర్యం ఉన్న ఒక మనిషికి చదువు కన్నా పెద్ద పెద్ద ఈక్వలైజర్ ఏం లేదు. సమాజంలో ఈక్వాలిటీ రావాలంటే చదువుతోనే వస్తుంది. ఇన్ఈక్వాలిటీ కూడా మీరు గమనించండి. మనకి ఈ కులం, జాతి, వర్గం ఎప్పటి నుంచి వచ్చింది? ఎప్పుడు వేదం నుంచి, చదువు నుంచి కొన్ని కులాలకి, వర్గాలకి దూరం పెట్టే సందర్భంలో ఆ ఇన్ఈక్వాలిటీ, ఆ అసమత్వం సృష్టిపడింది. ఆ తర్వాత ఈరోజు చదువుతో, ఉద్యోగంతో సమానత్వం మళ్ళీ సృష్టిస్తున్నాము. సో కాబట్టి అందరూ కూడా చదువు మీద ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తూ మన ఎంతో ఒక మనిషిగా మనం ప్రయత్నం చేయాలని కోరుకుంటూ, ఈ రోజు కాదు ప్రతిరోజు కూడా అలాంటి మహానుభావుడు ఇచ్చిన స్ఫూర్తిని, ఆ అంకిత భావాన్ని మన ఎంతు మనం ఇంటర్నలైజ్ చేస్తూ ఆ స్ఫూర్తితో మనం రోజువారీగా కూడా పనిచేయాలనేది కోరుకుంటూ ఇంత మంచి కార్యక్రమం చేసి మనని భాగస్వామి చేసినందుకు మరొకసారి కమిటీ సభ్యులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.